ఏమైంది మమ్మీ, మొత్తం లక్షలలోనే లెక్కలు చేస్తున్నావు?
బావా, మన పాతింటికి కొత్తింటికి పెయింటింగ్ కి 4 లక్షలు, లప్పంకి 3 లక్షలు, మొత్తం లెక్కలేస్తున్నా.
అబ్బా మమ్మీ, ఆ పెయింటింగ్ కి లప్పంకి ఇన్ని లక్షలు ఖర్చు పెట్టకుండా చాలా తక్కువ టైంలోనే చాలా తక్కువ ప్రైస్ లోనే మన ఇంటిని ట్రెండీగా బ్యూటిఫుల్ గా తయారు చేసుకోవచ్చు.
అవునా, అదెలా?
నేను చెప్తా నడు, నువ్వు బయటికి నడుదా.
అంతేనా?
ఇది తెలియక ఇన్ని రోజులు మన పాతింటికి కొత్తింటికి పెయింట్ అండ్ లప్పంకి ఆల్మోస్ట్ కొన్ని లక్షలు వేస్ట్ చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ అదే తప్పు చేయకుండా నెక్స్ట్ జోన్ వల్ల పీవీసీ ప్యానల్స్ వేసుకోవడం చాలా బెస్ట్. ఆల్మోస్ట్ 20 ఇయర్స్ దాకా చిన్న డ్యామేజ్ కాకుండా చెదలు పట్టకుండా ఉంటాయి. అండ్ మనం వేరే ఇంటికి షిఫ్ట్ అయినప్పుడు ఈ ప్యానల్స్ ని రీయూజ్ కూడా చేసుకోవచ్చు. ఇవి ఎంత స్ట్రాంగ్ అండ్ క్వాలిటీ ఉంటే 20 ఇయర్స్ దాకా వస్తాయో ఇక మీరే అర్థం చేసుకోవచ్చు. ఈ పీవీసీ ప్యానల్స్ మన ఇంటికి సూపర్ గ్రాండ్ లుక్ ఇవ్వడమే కాదు, ఇవి touch free, fire and termite resistancy and also water proof కూడా. వీళ్ళ దగ్గర PVC panels, fluted panels, PS and 3D panels కూడా ఉంటాయి. అండ్ వీళ్ళదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనకి మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువకే ప్యానల్స్ ఇస్తారు. అండ్ ఆల్సో మెయింటెనెన్స్ కూడా zero, 0% deposit and risk లేకుండా ఫ్రాంచైజ్ కూడా ఇస్తున్నారు. And also all over India కూడా డెలివరీ చేస్తున్నారు. వాల్స్, ఫ్లోరింగ్, సీలింగ్, ఆఫీసెస్ లో ఎక్కడైనా వాడొచ్చు, సూపర్ లుక్ ఉంటది. వీళ్ళ మెయిన్ బ్రాంచ్ వచ్చేసి బోయిన్పల్లి గణేష్ నగర్ కాలనీ, HP petrol bunk పక్కనే ఉంటుంది. తక్కువ ప్రైస్ లో తక్కువ టైంలో మన ఇంటికి ప్రీమియం లుక్ ఇవ్వాలి అనుకుంటే ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి అయితే కాల్ చేయండి, మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. ఇక ఈ రీల్ అయితే మన చుట్టాలకు దోస్తులు అందరికీ షేర్ చేయండి, చాలా మనీ సేవ్ చేసుకోవచ్చు.